ఈరోజు ప్రజా దర్బారులో భాగంగా మనం రాజానగరం నియోజకవర్గం దేవంచెరువు గ్రామంలో పెట్టాము. పెడితే అక్కడ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే ముఖ్యంగా అక్కడ విలీన ప్రాంతం, విలీనమైనటువంటి గ్రామాల కింద అటు విలీనం కాకుండా ఇటు పంచాయతీ కాకుండా అటు కార్పొరేషన్ కాకుండా మధ్యలో ఉండిపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చాయన్నమాట వాస్తవం. ముఖ్యంగా ఏంటంటే గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల ముఖ్యంగా ఆ యొక్క గ్రామాలు అటు కార్పొరేషన్లోని కలలేదు, ఇటు పంచాయతీలుగా కూడా లేదు. పంచాయతీ ఎలక్షన్ లేక ఆ యొక్క పరిధి ఏ పరిధిలో ఉందనేది అర్థం కాకుండా కన్ఫ్యూజ్లో ఉండిపోయినటువంటి పరిస్థితి ఉంది. దానివల్ల వారి యొక్క డెవలప్మెంట్ అంతా కూడా కుంటుపడిపోయింది. ఆ కుంటుపడిపోవడంలో భాగంగా ప్రత్యేకంగా స్పెషల్ ఆఫీసర్ని కూడా ఆ యొక్క దేవంచెరువు అనేది మేజర్ పంచాయతీ, సుమారు 13,500 మంది ప్రజలు అక్కడ నివసిస్తున్నారు. అదేవిధంగా ఓటర్స్ వైజ్ చూసుకుంటే కూడా 8,000 ఓట్లు ఉన్నాయి. అలాంటి ఒక ప్రాంతంలో ఒక సెక్రటరీని వేశారు. ఆ సెక్రటరీ చాలా మంచి సెక్రటరీ అతను, కానీ మంచి పనోడైతే కాదు. ఎందుకంటే ఏ పని చేయడు, వస్తున్నాడు, కూర్చుంటున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఇది కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఉన్నతాధికారులు కూడా ఎవరు దాన్ని పట్టించుకున్న పరిస్థితులు అయితే కనిపించలేదు నాకు. ఒక లాస్ట్ కలెక్టర్ గారు పనిచేసిన టైంలో ఒక్క కనీస తీర్మానం కూడా చేయలేదు. శానిటేషన్కి కనీసం శానిటేషన్ చేయడానికి కావాల్సినటువంటి బ్లీచింగ్ కానివ్వండి, డ్రైనేజ్ క్లీనింగ్ కానివ్వండి, దేనికి కూడా ఓ డబ్బులు ఖర్చు పెట్టడానికి ఎవరు ముందుకు రాలేదు. కలెక్టర్ గారు అంటే మరి గౌరవంతో కూడిన భయమేమో తెలియదు. అతను చెప్పే మాటల్లో అర్థమైంది ఏంటంటే ఫైల్ మేము తీసుకెళ్ళినా ఇంకా అది అసలు మాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు కాబట్టి మేము ఏం చేయలేకపోయామని చెప్తున్నారు. అదేవిధంగా చూస్తే బ్లీచింగ్ లేదు, ట్రాక్టర్లు చెత్త ఎత్తడానికి లేదు, అక్కడ చాలా ప్రాబ్లమ్స్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయి. స్ట్రీట్ లైట్లు ఆరిపోతున్నా కానీ కొత్త లైట్లు వేసే పరిస్థితి లేదు. అసలు ఒక్క తీర్మానం కూడా చేయకుండా లాస్ట్ కలెక్టర్ గారు పనిచేసిన టైంలో ఒక్క తీర్మానం కూడా చేయలేదట. ఆయన రికార్డెడ్గా ఈరోజు మీడియా సాక్షిగానే ఆయన సెక్రటరీ గారు చెప్తున్నాడు. ఈ సెక్రటరీ కూడా మంచోడు అవడం వల్ల ఏంటో భయపడే ఏంటో తెలియదు, బాగా మంచోడు అనుకుంటాను, అతను మంచి పనోడు అయితే కాదు. అతను ఏ ఫైలు తీసుకెళ్ళినట్టు కూడా లేడు నాకు అక్కడ చూసినటువంటి పరిస్థితులు. స్ట్రీట్ లైట్ లేవు, శానిటేషన్ లేదు, కనీసం నా దృష్టికి కూడా అతను తీసుకురాలేదు. ఇటు నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా కూడా ఆయనకి ఒక ప్రజలు తిట్టుకునే విధంగా కూడా అక్కడ పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు పవన్ కళ్యాణ్ గారిని తిట్టే విధంగా కూడా ఉన్నాయి. అదేవిధంగా నాకు స్థానిక శాసనసభ్యుడిగా నాకు కూడా మా ముగ్గురికి కూడా చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా కూడా అక్కడ అధికారుల యొక్క తీరు కనిపిస్తుంది అక్కడ. ఖచ్చితంగా ఇదంతా కూడా కమిషనర్ పంచాయతీరాజ్ వారి దృష్టికి తీసుకెళ్తాను, అదే కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఇప్పుడు కొత్త కలెక్టర్ వచ్చిన తర్వాత జాయింట్ కలెక్టర్ గారిని కూడా స్పెషల్ ఆఫీసర్ చేశారు. మరి ఇప్పుడు చర్యలు ఎలా ఉంటాయో చూడాలి. శానిటేషన్ అసలు లేదు, జీరో. అదేవిధంగా లైట్లు లేవు, డ్రైనేజ్ అనేది అసలు క్లీన్ చేయట్లేదు, ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇంకా బాగా చూసుకుంటే అక్కడ ఒక ఇంజనీరింగ్ అసిస్టెంట్ ఒక అతను ఉద్యోగానికి రాకుండా శాలరీ క్లెయిమ్ చేసుకుంటున్నాడు. పడితే నిక్కులు ఏదో సమ్ పేరు ఏదో ఉంది, సో ఏదో ఒక పేరు ఉంది, అతను డ్యూటీకి రాకుండా శాలరీస్ కూడా వీళ్ళకి ఎప్పటికప్పుడు ఫుల్ శాలరీని అప్లోడ్ చేస్తున్నారు వీళ్ళు.
ఫుల్ శాలరీని అప్లోడ్ చేసి అతని శాలరీ క్రెడిట్ అవుతుంది. ఈవేళ అక్కడ సమస్య వచ్చి అడిగితే ఇతను ఎక్కడున్నాడు, ఇంజనీరింగ్ అసిస్టెంట్ పిలవండి అంటే రావట్లేదండి. అక్కడ ప్రజలను అడిగితే అసలు ఏ రోజు రాడండి. సెక్రటరీ గారిని అడిగితే అసలు అతను డ్యూటీకి అటెండ్ అవ్వడండి అని చెప్తున్నాడు. మరి శాలరీ తీసుకుంటున్నారా అంటే ఎవ్రీ మంత్ శాలరీ ఇచ్చేస్తున్నామండి అన్నారు. సో ఇలాంటి ఘోరాలన్నీ కూడా జరుగుతున్నాయి. వీటిని ఖచ్చితంగా డిప్యూటీ సీఎం గారి దృష్టికి, సీఎం గారి దృష్టికి, అలాగే కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టి దాని మీద యాక్షన్ తీసుకుని అక్కడ శానిటేషన్ విషయంలో కానీ, లేకపోతే ఈ స్ట్రీట్ లైట్స్ విషయంలో కానీ, డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ ఏ ఇబ్బంది లేకుండా అన్నీ కూడా దాన్ని రెక్టిఫై చేస్తామని తెలియజేస్తాం. Thank you.